స్వాగతం అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మారేడుబాక గ్రామంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేగుళ్ల జోగేశ్వరరావు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఎమ్మెల్యే వేగుళ్లకు అడుగడుగున గ్రామస్థుల నిరాజనాలు పలికారు ముందుగా మారేడుబాక వంతెన వద్ద నుంచి టీడీపీ నాయకులు కార్యకర్తలు వేగుళ్లకు స్వాగతం పలికి మోటార్ సైకిల్ పై ర్యాలీలు ఉంచారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం చేతగాని జగన్ అరాచక పాలనకు చరమగీతం పాడాలని అలాగే మండపేట రౌడీజం చేసే ఎమ్మెల్సీ తోటకు తగిన గుణపాఠం చెప్పి చిత్తుగా ఓడించాలని కోరారు మాకు వరు నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం నిత్యం సబలం జన గణ మంగళ నాయకుడా ధనమపు చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపడి ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడపా నీకే స్వాగతం అంటూ अभु नभु Ya tu 아, <목소리나> 그래, ఆటమంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద కొడుకు మరిన్ని తాజా వార్త విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి